మంచిగా యాద్ చేసినావు. మా ఊరు మల్లన్న గుడి.
మస్తుంటది, చూస్తావా?
కానీ పొద్దుగల 3 గంటలకు వెళ్ళాలి.
మీ అమెరికాలో తాగుతుందా?
కళ్ళు మూసుకుంటే సాయిపల్లవి ముందున్నానా అనిపిస్తుంది. సాయి పల్లవితో షూట్లో ఉన్నా నేను, ఒకసారి మాట్లాడతారనేసి అన్నాం. చేద్దామా మీ ఫ్రెండ్స్తో ఎవరికైనా?
లేదు, మీ ఫ్రెండ్స్కే చేద్దాం.
హలో మ్యామ్, బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
మేము బాగున్నాం మ్యామ్. మీ డాన్స్ అంటే మాకు చాలా ఇష్టం.
సాయిపల్లవి ఫ్యాన్, మీరు ఫ్యాన్ అంట కదా సాయి పల్లవి గారికి, మాట్లాడండి మేడంతో.
మేడం తోటి మాట్లాడిపిస్తున్నారనా? అన్నా, హైదరాబాద్.
That's nice.
మీ ఫిదా సినిమా ఆసమ్ మేడం అసలు.
నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు అంత పాజిటివ్ వేలో మీరు రెస్పాండ్ అవుతారు కదా, ఆ మెచ్యూరిటీ ఎలా అనిపిస్తుంది?
ఎందుకంటే నేను నెగెటివ్‌గా ఏది తీసుకోను, నెగెటివ్‌గా ఎవరికి మాట్లాడను కాబట్టి.
సో ఫోన్ ఎత్తగానే జనరల్గా మీకు మాట్లాడుతూ ఉంటారు కదా, ఏమనిపిస్తుంది అప్పుడు?
ప్రతి ఒక్క it's a delivery boy ఎవరైనా కానీ, ఇంకా ఏదైనా అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చినా కూడా జస్ట్ రిసీవ్ చేయగానే
హాయ్ అండి, welcome to iDream media. నేను మీ నాగేంద్రచారి. ఈరోజు మన స్పెషల్ గెస్ట్, ఇప్పుడు ఎక్కడ వీడియోలు చూసినా సాయిపల్లవి వాయిస్ చెప్పింది తనే అంటూ మనం వీడియోలు చూస్తున్నాం కదా. తన పేరు aadhya hanumanthu. ఇప్పుడు తనతో ఉన్నాం మనము. మనం తన గురించి మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ ఆద్య.
హాయ్ అండి.
aadhya hanumanthu అనాలా ఆద్య అనాలా?
aadhya hanumanthu. Yeah!
aadhya hanumanthu, ఎలా ఉన్నారు?
ఎలా పిలిచినా పర్వాలేదు. I am too good. And మీరెలా ఉన్నారు?
బాగున్నాను బాగున్నాను. ఈ వైరల్ అయిపోతున్నారు మీరు, సాయిపల్లవి వాయిస్తో బాగా వైరల్ అయిపోతున్నారు.
అది నేను అవ్వట్లేదు. మీరే వైరల్ చేస్తున్నారు. ఇన్ని రోజులు నేను ఏం కాకూడదు అనుకుంటున్నాను. ఇప్పుడు మీరే అది చేస్తున్నారు. నేను ఎలా రెస్పాండ్ అవ్వాలో అది దానికి నాకు కూడా తెలీదు.
మంచిదే కదండి వైరల్ అయితే.
మంచిదే. బట్ నాకు చాలా ఇబ్బంది అవుతుంది దానివల్ల.
ఎందుకు, ఏ విషయంలో ఇబ్బంది?
ఎందుకంటే ఇన్ని రోజులు తెలియని నేను సడెన్‌లీగా తెలిసిపోయి బయట పబ్లిక్‌కి, బయట ట్రావెల్స్ చేస్తుంటా, షాపింగ్ మాల్స్‌కి వెళ్తూ ఉంటా, కొత్త పరిచయాలు అవుతుంటాయి. తెలిసిన వాళ్ళు ఉంటారు, చూసిన వాళ్ళు ఉంటారు. సో, అలా.
ఒకవేళ అంటే ఎందుకు బాధపడుతున్నారు మీరు? కళా విషయం, కళా సినిమాలో ఉన్నారు, 10 మందికి తెలుస్తున్నారు, సో ఆ విషయంలో ఎందుకు అంత బాధపడుతున్నారు?
బాధ అని బాధ అనేది ఏం లేదు. నేను ప్రెజెంట్ ఉన్న ప్రొఫెషన్ వేరు. బట్ దాంతో పాటు దీన్ని తీసుకుని వెళ్తే బావుండదు అని ఇంట్లో వాళ్ళ ఒపీనియన్. సో, వాళ్ళు ఏం చెప్పినా, ఏం చేసినా నేను వాళ్ళ మాట మీదే చేస్తాను. సో, అందుకే నేను మా పెద్దనాన్న వాళ్ళు వద్దు అని చెప్పారు కాబట్టి ఇన్ని రోజులు నేను హైడ్‌గా ఉన్నాను. ఇప్పుడు కూడా నేను బయటికి రాలేదు. దాన్ని కూడా అన్నోన్ పర్సనే వీడియో లీక్ చేసి, తను వీడియో లీక్ చేసిన తర్వాత పెట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అందుకే ఈరోజు ఇక్కడ ఉన్నాను.
ఓకే, ఆ సాయిపల్లవి డైలాగ్తోనే స్టార్ట్ చేద్దాం.
ఏది చెప్పాలి? ఫిదా?
ఫిదా.
ఓకే. మంచిగా యాద్ చేసినావు. మా ఊరు మల్లన్న గుడి. మస్తు ఉంటుంది, చూస్తావా? కానీ పొద్దుగల 3 గంటలకు వెళ్ళాలి. అయితే నీ అమెరికోళ్ళకు తనే స్నానం, తల స్నానం, పంచగట్టుకోవాలి. అది మన తిరుపతి లెక్క.
నేను ఇస్తా, పొద్దున జామున లేవాలి కదా, పోయి పడుకో. ఆఫ్టర్ నెక్స్ట్ బాడుకో బల్సిందారా బొక్కలు ఇరగ్గొడతా నకరాలా. So that one.
కళ్ళు మూసుకుంటే సాయిపల్లవి ముందున్నానా అనిపిస్తుంది నాకు ఎగ్జాక్ట్లీ. సో అంటే ఈ అవకాశం ఎలా వచ్చింది అసలు? ఈ డబ్బింగ్ వైపు ఎలా ఎప్పుడు రావాలనుకున్నారు అసలు? మీరు సింగర్ అని కూడా విన్నాము, ఆ పాటలు కూడా పాడించుకున్నాము. సో ఫస్ట్ ఎలా ఈ ఇండస్ట్రీకి ఎలా వచ్చారు మీరు?
నేను ఇండస్ట్రీకి రాలేదు, వాళ్ళు తీసుకెళ్ళారు నన్ను.
ఓ, సో అది ఎలా జరిగింది?
అంటే ర్యాండమ్గా హైదరాబాద్కి నేను సమ్మర్ క్యాంప్ కోసం వచ్చాను. ఇంకా వెకేషన్, ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికి వస్తే అప్పుడు ఇక్కడ ఒక సౌండ్ ఇంజనీర్ ఉండేవాళ్ళు మా అత్తమ్మ వాళ్ళ ఇంటి పక్కన.
ఓకే.
సో వాళ్ళ ఇంట్లో నేను అరుస్తూ గొడవ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలతో పాటు నన్ను అడిగారంట, ఎవరా అమ్మాయి బాగానే గట్టి గట్టిగా అరుస్తుంది, సో వాయిస్ కూడా బాగుంది అని అంటే, మా ఇంటికి అమ్మాయిలు ఎవరు రాలేదండి అని చెప్పారంట మా అంకుల్.
ఓకే.
చెప్తే లేదండి ఇలా మా అబ్బాయే, సో తన వాయిస్ అలాగే ఉంటుందండి అంటే ఇంకా వాళ్ళ పిల్లలతో పాటు నన్ను స్టూడియోకి తీసుకెళ్ళడం జరిగింది. సో ఇంకా అక్కడ డబ్బింగ్ స్టార్టింగ్లో డబ్బింగ్కి ట్రై చేశారు. It's will be workout. Then next వచ్చేసి ఆ తర్వాత కూడా నేను వచ్చిన ప్రతిసారి తీసుకెళ్ళేవాళ్ళు. బట్ నాకు అప్పుడు డబ్బింగ్ అని తెలీదు, జస్ట్ అదే ఒక క్యాజువాలిటీ, ఒక థ్రిల్లింగ్నెస్ ఉండేది. ఓకే నేను చెప్తున్నాను వచ్చాము అని.
స్టూడియోకి వెళ్ళాము, వచ్చాము.
వాళ్ళ పిల్లలతో పాటు కూడా వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. సో అలా జరిగింది. అది జరిగేది కాస్త నేను 8th 9th ఉన్నప్పుడేమో ఒక చైల్డ్ ఆర్టిస్ట్కి చెప్పించారు. సో అది అయిన నెక్స్ట్ వీక్లోనే మళ్ళీ నేను ఫైతాకి వచ్చి జాయిన్ అయ్యాను. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఇంకా దీని I mean నేను స్టార్ట్ చేసి 13 years, nearly 13 years అవుతుంది. మళ్ళీ కానీ 13 years అయినా నేను దీన్ని ప్రొఫెషన్ అని తీసుకోవట్లేదు, జస్ట్ ఇంట్రెస్ట్ అని తీసుకుంటున్నాను.
13 years, 13.
13.
Oh God. ఆహా!
సో అప్పటి నుంచే డబ్బింగ్ అండ్ కర్ణాటక సంగీతం నేర్చుకున్నాను. అండ్ సంధ్యా శర్మ అండ్ తమిళనాడు మధురై అక్కడ నేర్చుకున్నాను. Also Bharatanatyam also in Madurai.
Oh God.
అవి జరిగింది.
ఓకే. అంటే ఫస్ట్ ఏ వరకు చెప్పారు మీరు డబ్బింగ్?
ఫస్ట్ అంటే చాలామందికి చెప్పాను. అంటే స్టార్టింగ్లో రకుల్ గారిది ఒక సినిమా వచ్చింది, that I didn't idea that know that, but తనకే చెప్పాను అనుకుంటా ఫస్ట్. ఇంకా అంతకు ముందు కూడా చెప్పాను, అవి అంత పాపులారిటీ తెచ్చిపెట్టలేదు. సో అవి చెప్పాలనుకోవట్లేదు. ఇంకా ఆఫ్టర్ ఇంకా మెయిన్ లీడ్స్కి చెప్పాను కొన్ని మూవీస్కి, కన్నడ అండ్ తమిళ్ అండ్ తెలుగులో కొన్ని మూవీస్కి ట్రాక్ డబ్బింగ్ చెప్పాను. తెలుగు నుంచి కన్నడకి డబ్ అయ్యే ఆల్మోస్ట్ 100లో ఒక 60% మూవీకి నేను చెప్తూ ఉంటాను. లైక్ తెలుగులో చెప్పేవి చిన్మయ్ గారు అండ్ మిగతా ఆర్టిస్టులు చెప్పే వాటికి నేను కన్నడ అండ్ తమిళ్లో చెప్తున్నాను ప్రజెంట్.
ఓకే. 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 ఇప్పుడు మనం 'ఫిదాలో' విన్నాం సాయిపల్లవి వాయిసు. అంటే చాలా హీరోయిన్‌లు కూడా విన్నాము.
ఓకే.
సో, 'ప్రేమం' మూవీలో తన ఎంట్రీ అందరు ర్యాగింగ్ చేస్తా ఉంటారు. సాయి పల్లవి కూడా స్టూడెంట్ అనేసుకొని ర్యాగింగ్ చేస్తా ఉంటారు అప్పుడు. అప్పుడు తను ఒక డైలాగ్ చెప్తది. ఆ డైలాగ్ మీ నోట.
మలర్, என்ன பேர் என்ன? உங்கள் పేరు? I'm not a student, I'm here teach, I'm a guest lecturer.
நீங்க என்ன கோர்ஸ் படிக்கிறீங்க? ఓహో! ம். உங்க பேர் என்ன? கோயா. சொல்ல மாட்டேன், சொல்ல மாட்டேன். లైక్ అలా.
ఇంతమంది మీరు డబ్బింగ్ చెప్తా ఉన్నారు కదా, అంటే ఇప్పుడు మీకు అసోసియేషన్లో అంటే మెంబర్షిప్ ఉందా? అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా కొంతమంది వాయిస్ని చెప్పడానికి ఇష్టపడరు. ఇప్పుడు నేను ఉన్నాను కదా, కొంతమంది ఆర్టిస్టులు నా వాయిస్ నేనే చెప్పుకుంటా అంటూ ఉంటారు. అలా మీకు ఏమైనా హీరోయిన్స్ దగ్గర నుంచి కానీ ఆర్టిస్టుల దగ్గర నుంచి కానీ ఏమైనా వచ్చాయా అట్లా మీరు ఎందుకు చెప్తున్నారు అనేసి కాల్స్ కానీ చెప్పడం కానీ చెప్పారా?
అలా ఏం జరగలేదు. అయినా నేను పెద్దగా బయటికి రావాలని నాకు సెలబ్రిటీ ఫేమ్ అని అవేం అవసరం లేదని చెప్పా. కొన్నిసార్లు రీసెంట్‌గా 'సేద్యం' అనే మూవీ రిలీజ్ అవుతుంది రేపు మంత్ 7 are 9కో ఏమో ఉంది. సో, 'సేద్యం' అనే మూవీలో కూడా నేను నా పేరు వేయకండి అని చెప్పాను. సో, అలా కూడా జరిగింది. He's an wonderful director Chandrakanth Pasupuleti. He is doing an well job in future film also.
okay.
ఇంకా తనకు నేను సాయి పల్లవి అండ్ సమంత గారికి కాకుండా ఇంకా చాలా మందికి చెప్పాను. ఆల్మోస్ట్ ఆఫ్ 25+ హీరోయిన్స్‌కి చెప్పుంటా.
సాయిపల్లవి గారివి బ్యాక్ టు బ్యాక్ చేసుకుంటూ వెళ్దాము. తర్వాత కూడా ఇంకా హీరోయిన్స్ అన్నారు కదా, అవి కూడా చెప్పుకుందాం.
నెక్స్ట్ ఏదని మీరే చెప్పాలి. ఎందుకంటే ఆడిషన్స్ ఇది లవ్ స్టోరీ.
లవ్ స్టోరీలో లవ్ స్టోరీ
ఆ ఆటోనికి హార్ట్ లేదే. నా 5 రూపాయలు నొక్కేసిండు. మొన్న కావ్య కాల్ చేసిందే. వాళ్ళ ఆఫీస్‌లో ఏదో వేకెన్సీ ఉందంట. క్వశ్చన్ పేపర్ కూడా అదే పంపించింది. ఈసారి ఎట్లయినా జాబ్ కొట్టాలని. నాన్నని, అమ్మని ఎట్లోగలా ఒప్పించిన. మా కొండ చిలువని, నాన్నమ్మని ఒప్పించనీక చాలా ఇబ్బంది పడ్డా. ఆఖరికి ఎట్లోలా ఒప్పుకున్నారు. ఈసారి జాబ్ కొట్టకపోతే బాసన్లు తోముడే ఇంకా. ఏదైనా మంచి మాట చెప్పరాదే. ఆహా! నీకు హార్ట్ లేదబ్బా. గయ్య గయ్య అంటావు, యాటిట్యూడ్ ఇస్తావు. వద్దబ్బా వదిలేసేయ్. ఏందబ్బా జమానా మాట్లాడుతున్నావు అని చెప్తుంది.
చెప్పాను కదా ఇందాక కూడా, కళ్ళు మూసుకొని వింటే సేమ్ తను నా ముందున్నట్టే ఉన్నదని చెప్పాను కదా. సో ఒక పని చేద్దాం మనం, అంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇలా సాయి పల్లవితో షూట్లో ఉన్నా నేను ఒకసారి మాట్లాడతారనేసి అందాం, చేద్దామా? మీ ఫ్రెండ్స్తో ఎవరికైనా ప్రాంక్ అలా చేద్దామా?
షూర్.
చేద్దామా?
సరే.
మీ ఫ్రెండ్స్కి చేద్దామా?
లేదు, మీ ఫ్రెండ్స్‌కే చేద్దాం. ఎందుకంటే నా ఫ్రెండ్స్‌కి ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది. ఎలాగో నేను నా వాయిస్ వింటే ఓహ్! నువ్వేనా దొరికిపోయావులే అంటుంటారు.
ఓకే,
సో
ఫస్ట్ బాయ్స్కి చేద్దామా గర్ల్స్కి చేద్దామా?
లేదు, బాయ్స్ అయితే చాలా థ్రిల్లింగ్.
హలో
హలో.
హలో
హలో బావా.
నేను సాయి పల్లవి గారి షూటింగ్కి వచ్చాను. సో మాట్లాడతాను, ఫ్యాన్ అన్నావు కదా, మాట్లాడతావా మరి? ఇవ్వనా?
మాట్లాడతాం బావా.
హలో.
హలో మ్యామ్, బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
మేము బాగున్నాం మ్యామ్. మీ డాన్స్ అంటే మాకు చాలా ఇష్టం.
అవునా? Thank you. And
This call is now being recorded.
My name is Alekhya ma'am.
Nice name. You're from? మీరు హైదరాబాదేనా?
నో మ్యామ్, మేము వరంగల్లో ఉంటాం.
వరంగల్. నేను లాస్ట్ టైం ఎంసీఏ ఫిలిం అక్కడే చేశాను షూట్ కూడా.
చూసాం మ్యామ్.
అవునా? ఓకే. మీరు మీ వాళ్ళు చెప్పారు మీరు
మాది ఇక్కడ గోవిందరాలగుట్ట పోస్ట్ ఆఫీస్ పక్కనే.
నిజమా? నాకు అది తెలియదు, ఎందుకంటే I don't know that. But మీ వాళ్ళు చెప్పారు ఇక్కడ మా ఫ్యాన్స్ ఉన్నారని, అందుకే నేను మీకు మాట్లాడనీక చేసింది.
Thank you.
Okay.
మా సిస్టర్ మాట్లాడతారట.
అట్లనే.
Hi ma'am, I'm Akshita.
Hi Akshita, ఎలా ఉన్నారు?
How are you ma'am?
I'm too good మా, మీరు ఎలా ఉన్నారు?
I'm good ma'am.
మీరు మా ఫిలిమ్స్ చూస్తుంటారా?
Yes ma'am, I see.
అవునా? ఇప్పుడు నెక్స్ట్ సూన్ ఆఫ్ మంత్స్లో తండేల్ అనే మూవీ కూడా రిలీజ్లో ఉంది.
Yes ma'am, చూస్తాం మ్యామ్.
మీరు మీ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళి చూడండి అండ్ అందరికీ సపోర్ట్ అండ్ సజెస్ట్ చేయండి, ఓకేనా?
Okay ma'am.
And nice to talking with you and well the day.
Okay, nice voice ma'am.
సరే. Thank you.
Nice voice ma'am.
Thank you. I given the phone.
Ma'am, మీరు డాన్స్ నేర్చుకున్నారా చిన్నప్పటి నుంచి?
అవును, I mean yeah, నేర్చుకున్నాను.
యాక్చువల్ గా నేను మీ ప్రణవాలయ సాంగ్ ని ఒక ఆడిటోరియం లో చేస్తే మాకు ప్రైజ్ వచ్చింది మ్యామ్.
అవునా? కంగ్రాచులేషన్స్.
మా సిస్టర్ టీచ్ చేసింది అన్న సాంగ్ కి.
కంగ్రాచులేషన్స్. అండ్ అలాగే మంచిగా చేస్తూ.
లవ్ స్టోరీ మూవీలో మీరు డాన్స్ చేసేది చూసావా మ్యామ్? ఏవో ఏవో సాంగ్.
అవును.
అది బాగా చేశారు.
సరే, మీకు నేను లవ్ స్టోరీ నుంచి ఒక డైలాగ్ చెప్తాను.
చెప్పండి.
Okay, that's your choice, ఏది అని.
నీకు హార్ట్ లేదబ్బా.
నీకు హార్ట్ లేదబ్బా, గయ్య గయ్య అంటావు, యాటిట్యూడ్ ఇస్తావు, వద్దబ్బా వదిలేసేయ్.
మ్యామ్ ఇంకా?
ఇంకా ఏం లేదమ్మా, భోజనం చేశారా? ఇంకా నాకు షో ఉంది, నేను షూట్కి వెళ్తున్నాను. Okay, I will అమ్మా తిన్నాను.
Okay ma'am. తిన్నారా మ్యామ్?
Okay, I will be return the phone, మాట్లాడండి.
ఓకే మేడం, షూటింగ్లో ఉన్నారు. సరే మరి, ఓకే బాయ్. చాలా బాగా మాట్లాడారు వాళ్ళు, ఫుల్ ఎక్సైట్ అవుతున్నారు. ఓకే, అంటే ఇట్లా ఇలా మీరు ఎప్పుడైనా మాట్లాడారా? అంటే వేరే?
లేదు, నేను ఎప్పుడు ఎవరికీ చేయలేదు.
కాకుండా. సో ఫోన్ ఎత్తగానే జనరల్‌గా మీకు మాట్లాడుతూ ఉంటారు కదా! సో ఏమనిపిస్తుంది అప్పుడు?
అంటే నార్మల్‌గా నాకు అదంతా రొటీన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
జొమాటో బాయ్ నుంచి ప్రతి ఒక్క it's a delivery boy ఎవరైనా కానీ, ఇంకా ఏదైనా అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చినా కూడా జస్ట్ రిసీవ్ చేయగానే హలో మ్యామ్ అనేస్తారు వాయిస్ వినగానే.
హ్మ్. హ్మ్.
ఇంకా అది నాకు చాలా అలవాటు అయిపోయింది.
హ్మ్.
ఇంకా అది వినేం కొత్తగా పెద్ద విషయం ఏం కాదు, మళ్ళీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళకి, అలా వదిలేసేస్తా.
హ్మ్. ఓకే.